పుష్కలంగా ఆహారం వాటి వ్యాక్స్ ద్వారా మెసేజ్ పాస్ అవుతుంది.
అందరికీ నమస్తే, నా పేరు వినోద్ కుమార్. ప్రస్తుతం మనం శ్రీ న్యాచురల్ హనీ వ్యవస్థాపకులు సంజనా గారితో ఉన్నాం.
సో ఏంటంటే డూప్లికేట్ ఉంటుంది కాకుండా మనకి వీటిలో కూడా సెన్సిటివ్ చాలా రేట్ అనేది చాలా సెన్సిటివ్,
వాళ్ళ ఫామ్ వద్ద తేనెటీగలు తేనెటీగలను పెంచి తేనెను తయారు చేసేటువంటి ఈ పరిశ్రమ వద్ద ఉన్నాం.
డ్యామేజ్ అయిపోయినా మనం ఉంది ఐదు రకాల తేనెటీగలు ఉంది. వరల్డ్ వేలుగా చూసుకుంటే రెండు రకాల తేనె
ఈ మేడం గారిని అడిగి కొంత సమాచారం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అంటే ఈ తేనెటీగలకు సంబంధించి మీరు అంటే దీన్ని ఎందుకు చేయాలనుకున్నారు, ఎంతకాలం నుంచి చేస్తూ ఉన్నారు, అంటే దీన్ని చేయాల్సినటువంటి మీ ఉద్దేశం ఏంటిది ఒకసారి చెప్పండి మేడం.
ఈ ఫీల్డ్లోకి నేను స్వచ్ఛమైన హనీ కోసం సెర్చ్ చేసినప్పుడు ఎక్కడ స్వచ్ఛమైన హనీ దొరకట్లేదండి.
ఓకే
సో మంచి హనీ కావాలి, ప్రొక్యూర్ చేయాలి. ఎట్ the same time నాకు నేచర్ అంటే చాలా ఇష్టము.
ఓకే
ఆ ఫీలింగ్తో నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
ఓకే
రెండు బీస్ మనం ఈ అటాక్ చేసే జనాలు చాలా తేనెటీగల వల్ల ఎరుజెట్లు ఏవైతే ఉన్నారో
ఎక్కువగా ఈ బీస్ని పెంచడం వల్ల రైతులకి మాకు సమన్వయ అంటే సమన్వయం కలుపుకొని
ఓకే
వాళ్ళకి చక్కటి ఉపాధి
ఈ బీస్ని అక్కడ వాళ్ళ ఫీల్డ్స్లో పెట్టి ఈ బాక్సెస్ని అక్కడ అభివృద్ధి చెందడం
ఓకే
ఈ తేనె అనేది అక్కడ తేనెటీగలు రెక్కల నుంచి మైనం మైనమైన ఉత్పత్తితో
చెందించడం వల్ల ఏమవుతుందంటే ఫార్మర్స్కి కూడా పాలినేషన్ ఎక్కువ అవుతుంది.
ఒకప్పుడు తేనెటీగలు
మామూలుగా మీకు ఒక ఎకరానికి వచ్చే క్రాప్తో చూస్తే
కొన్ని వేల సంవత్సరాలు
ఓకే
మీరు ఎలాంటి ఫర్టిలైజర్స్ కొట్టకుండా, ఎలాంటి
ఈ నర్సరీస్ కోసం అనేది స్టోర్ చేసుకుంటాం. వర్షాకాలం కోసం
అడుగు మందులు అట్లాంటివి కూడా పెద్దగా యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా
తేనె అటవీగా
ఓకే
మీకు వచ్చినంతలో
సో అవి దాచుకున్న
ఓకే
మామూలు అప్పటి నుంచి కంపేర్ చేసుకొని చూస్తే ఈ బాక్సెస్ పెట్టి అంటే తేనెటీగల్ని పెట్టి పాలినేషన్ చేసినప్పటికీ
వీటిలో మనకి మేలు జాతి తీగ అనుకుంటే మనం ఏపిస్ మెల్లిఫెరా అని చెప్తాం.
ఓకే
రెండు ఈ రెండు కూడా కమర్షియల్గా work చేసుకోవడానికి బాగా వాక్ బీ మనకు
కనీసం ఒక fifteen to twenty percent increase అవుతుంది క్రాప్.
దిగుబడి కూడా పెరుగుతుంది అంటారు.
తేనె కొంచెం మంచికి
అయితే మేడం, ఇప్పుడు ఈ తేనెటీగకు సంబంధించి వివిధ జాతులు ఉంటాయని అన్నారు కదా, అంటే మామూలుగా ఇప్పుడు మీరు పెంచుతున్నటువంటి తేనె తేనెటీగ యొక్క జాతి ఏంది,
పెంపకానికి మనకి ఎక్కువ ఇట్లాగ వాటిని హ్యాండిల్ చేస్తే వాటిని
ఎపిస్
దా అంటే దేన్ని పెంచడం ద్వారా రైతులకు లాభదాయకంగా ఉంటుంది?
ట్రైనింగ్ వాళ్ళే కూడా ట్రైనింగ్ ఉంటుంది.
ఇది ఎపిస్ మెల్లిఫెరా అండి.
ఆ ట్రైనింగ్ తీసుకుని వాటిని కూడా
ఎపిస్ మెల్లిఫెరా.
ఈ ఎపిస్ మెల్లిఫెరాని పెంచడం వల్ల ఒక ఒక సంవత్సరానికి ఒక బాక్స్ నుంచి ఈ బాక్స్ నుంచి మేము ఒక నలభై కేజీల తేనె తీస్తాము.
చేయొచ్చు.
ఈ పెట్టె నుండి నలభై కేజీల తేనె వస్తుంది పర్ ఇయర్, సంవత్సరం మొత్తం కలుపుకొని.
ఈ పెట్టె ఈ పెట్టెలో ఎనిమిది ఫ్రేమ్స్ ఉంటాయి.
Okay ఓకే
ఇట్లాగే మనకి తేనె కాకుండా తేనెతో తయారైన
అందులో రాణి ఈగ, కూలీ ఈగలు,
ఓకే
ఉత్పత్తులు కూడా ఉన్నాయి.
మగ ఈగలు అన్నీ ఉంటాయి.
బీ వ్యాక్స్ మైనం
ఓకే
దీనికి ఒక స్టాండ్ ఉంటుంది,
రాయల్ జెల్లీ అని ఒక మైనం వస్తుంది.
ఓకే
ఈ పైన ఒక ఫ్రేమ్ ఉంటుంది,
కొన్ని వేల పొరపాయన
ఓకే ఓకే
ఈ పైన షీట్ ఉంటుంది. ఇట్లాంటి షీట్స్ ఉంటాయి లోపల,
తేనెటీగల వల్ల
ఓకే
ఇట్లాంటి మైనం షీట్స్. అంటే ఇది మేము ఆర్టిఫిషియల్ మైనం కాదు, వీటిని ఎక్స్ట్రాక్షన్ చేసినప్పుడు వీటి నుంచి వచ్చే మైనాన్ని మేము కట్ చేసి మైనం షీట్స్గా తయారు చేస్తాము.
మైనం మైనంతో కూర్చున్నటువంటి. ఓకే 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 ఓకే
అప్ అండ్ డౌన్ charges ఇచ్చి వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళు
ఈ షీట్స్ని ఇట్లాంటి ఫ్రేమ్స్కి పెట్టడం వల్ల ఏమవుతుందంటే బీస్కి ఇది చేసుకోవడానికి కనీసం ఒక నెల రోజులు పడుతుంది.
okay
తేనెటీగల వల్ల
ఆ, మీరు మనం ముందే ఇస్తున్నారు కాబట్టి
ఇస్తున్నాం కాబట్టి ఆ నెల రోజులు మనకు పని చేస్తే హనీ వస్తుంది,
ఆ, సమయం ఆదా అవుతుంది అంటారు. ఒక నెల రోజులు సమయం ఆదా అవుతుంది అంటారు.
తేనె వస్తుంది.
ఓకే
అందుకని చెప్పేసి మేము ఇట్లాంటి సిఎఫ్ షీట్స్ని ఆర్టిఫిషియల్గా ఇస్తాము.
ఓకే
కాకపోతే ఇది ఆర్టిఫిషియల్ వ్యాక్స్ అయితే కాదు, ఇది అదే తేనెటీగల నుంచి తీసిన వ్యాక్స్నే మళ్ళీ మేము రీప్రాసెస్లో ఇలాంటి షీట్స్ తయారు చేస్తాము.
um, ఓకే ఓకే ఓకే
ఇది ఫ్లాట్గా ఉన్నా కూడా తేనెటీగలు దీన్ని గూడుగా తయారు చేసేసుకుంటాయి.
ఓకే తయారు చేసేసుకుంటాయి అంటారు. ఓకే. ఇప్పుడు తేనెటీగలు అంటేనే రైతులు కానీ లేకపోతే ప్రజలు కానీ భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి వీటిని హ్యాండిల్ చేయడం ఇబ్బందికరంగా ఉండదంటారా? తేనెటీగల దగ్గరికి మనం నేరుగా అట్లానే వెళ్ళొచ్చా మనం?
మిగతా అన్ని తేనెటీగలతో ఉంటుందండి, తేనెటీగలు కుట్టవని కాదు, ఇవి కొంచెం ఫ్రెండ్లీ తేనెటీగలు.
ఓకే. ఉమ్. ఓకే. మెల్లిఫెరా జాతికి సంబంధించినవి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ తేనెటీగలు ఉంటాయి. ఓకే
వీటిని మనం ఈజీగానే పెంచుకోవచ్చు, పెద్ద కష్టం ఏమి ఉండదు.
ఓకే ఓకే
ఒక క్రాప్ నుంచి ఒక క్రాప్కి మైగ్రేట్ చేసుకున్నప్పుడు కూడా రకరకాల ఫ్లేవర్స్తో కూడిన రకరకాల ఆయుర్వేద గుణాలతో కలిగిన తేనెని మనం సా సంపాదించుకోవచ్చు.
మ్హూ. ఓకే ఓకే
తద్వారా మార్కెట్లో కూడా మంచి ప్రైస్ అమ్ముడుపోతుంది, అధిక లాభాలు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే
దిగుబడి కూడా, పంట దిగుబడి పెరుగుతుంది, తేనె దిగుబడి కూడా పెరుగుతుంది.
ఓకే ఓకే. అంటే ఎక్కువగా ఏ పంటను మనం ఎంచుకున్నప్పుడు తేనె ఆ, మంచిగా తయారవడానికి అవకాశం ఉంటుంది?
కుసుమలు, నువ్వులు, ఆవాలు,
కుసుమలు. ఓకే. ఉమ్. ఓకే
పొద్దుతిరుగుడు ఇట్లాంటి వాటిలలో నుంచి ఎక్కువ వస్తాయి.
ఓకే.
ఓమ, జీ జీలకర్ర, ధనియాలు ఇలాంటి వాటిలలో నుంచి మంచి కంది.
వామ. ఓకే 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 ఓకే. ఇప్పుడు మామూలుగా రైతు ఒకరు ఒక ఒక పెట్టెను కనుక పెట్టుకోవాలని అనుకుంటే, ఒక పెట్టెను పెట్టుకోవాలంటే వాళ్ళకు ఎంత విస్తీర్ణంలో భూమి ఉండాలి, ఒక పెట్టె పెట్టుకోవడానికి ఎంత ఖర్చు వస్తుంది, ఒక పెట్టె నుండి ఎంత తేనె వస్తుంది పర్ మంత్ లాగా అనుకున్నా ఒక బ్యాచ్ అనుకుంటే?
ఒక బాక్స్ నుంచి మనం ఎయిట్ ఫ్రేమ్స్ అనుకున్నాం కదా, నేను ఒక ఒక నెల రోజుల డివిజన్కి చెప్తున్నా.
ఓకే.
ఒక బాక్స్లో ఎయిట్ ఫ్రేమ్స్ ఉంటాయి.
ఎట్లా అంటారు అంటే ఇప్పుడు మామూలుగా ఒక రైతు ఒక పెట్టెను పెంచుకోవడానికి ఎంత విస్తీర్ణం కావాలి, ఎంత ఏరియాని యూజ్ చేసుకోవాల్సి వస్తుంది, ఒక పెట్టెకు ఎంత ఖర్చు వస్తుంది?
మా మామూలుగా సైంటిఫిక్గా అయితే ఒక ఎకరానికి రెండు బాక్సెస్ పెట్టుకోవాలండి.
ఓకే
కొంచెం మూడు నాలుగు వరకు కూడా పెట్టుకోవచ్చు, పర్వాలేదు.
ఓకే
ఇంకా ఒక్కసారి మనం బాక్సెస్ పెట్టిన తర్వాత నుంచి మనం తీసేలోపు ఒక ఒకసారి హనీ తీస్తాము. ఒక మంత్కి ఒకసారి వస్తుంది.
okay ఓకే.
ఒక అంటే మంచి క్రాప్ ఉన్నప్పుడు ట్వంటీ డేస్కి వస్తుంది, థర్టీ డేస్ వస్తుంది, ఫార్టీ డేస్కి అయితే ఖచ్చితంగా వస్తుంది తేనె.
ఫార్టీ డేస్కి ఎన్ని కేజీస్ వస్తుంది అంటారు మేడం?
ఆల్మోస్ట్ ఒక సిక్స్ కేజెస్ వస్తుందండి,
ఈ పెట్టె నుంచి ఆరు కేజీలు తేనె ఒక ఫార్టీ డేస్లో వస్తుంది అంటారు.
ఆరు వస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు ఒక బాక్స్ నుండి ఆరు కిలోల తేనె నలభై రోజుల్లో వస్తుందని చెప్పారు కదా, అంటే ఆరు కేజీల తేనెను కనుక మనం చూసుకున్నట్లయితే ప్యూర్ హనీ, ఇది న్యాచురల్ హనీ కాబట్టి రైతు నేరుగా ఒక కేజీ ఎన్ని రూపాయలకు అమ్ముకోగలుగుతాడు?
అవునండి.
ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, పదిహేను వందల వరకు ఎంతైనా, అంటే ఆ లోకాలిటీలో ఉన్న డిమాండ్ని బట్టి సేల్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. అంటే రైతులు నేరుగా కస్టమర్ ఎట్లా ఎట్లా వెతుక్కుంటారు మరి? అంటే వాళ్ళు ఎవరికన్నా మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుందా, లేకపోతే మీ వీటిని కూడా కొనుగోలు చేసేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటారా?
కొన్ మేము కూడా కొందరు రైతుల నుంచి బైబ్యాక్ చేస్తామండి.
ఓకే.
బైబ్యాక్ ఇచ్చిన దానికంటే కూడా రైతు అమ్ముకుంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే, రైతు అమ్ముకుంటేనే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే. అలాగే ఇప్పుడు వీటిలో ఏమైనా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా ఏమైనా ఉంటాయా? ఇవి కుట్టకుండా కానీ, లేకపోతే దీన్ని తీ హ్యాండ్లింగ్ చేసేటువంటి పద్ధతుల్లో కానీ ఏమైనా సలహాలు సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి మేడం.
బాక్సెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి
ఓకే. ఇది
బీవెల్ అంటారు, ఇది బీ హైవ్, బీవెల్స్, Waves
అది బీ హైవ్, ఇదేమంటారు మేడం? Bee wells. Okay. Waves. Okay.
ఇలాంటివి ఇలా తలకేసుకొని వెళ్ళాలి.
ఓకే.
అంటే అన్ని జిల్లాల నుంచి
అట్లా వేసుకొని వెళ్తే అంటే ముఖానికి హాని చేయకుండా ఉంటే సరిపోతుంది అంటారు.
తేనెటీగలు ఎప్పుడు కానీ ఫస్ట్ మొహం పైనే అటాక్ చేస్తాయి.
ముఖానికి అటాక్ చేస్తాయి.
ఎందుకంటే మనం శ్వాస తీసుకున్నప్పుడు వాటి యాంటీనాస్కి మన అంటే శ్వాసతోనే అవి గుర్తుపట్టేస్తాయి.
Okay. ఓకే. Okay. ఓకే.
వీళ్ళు మనుషులు ఏదైనా కావచ్చు, మనకు హాని చేస్తాయి అనే ఉద్దేశంతోనే అటాక్ చేస్తాయి.
ఓకే. ఓకే.
కాబట్టి కొంచెం అది కంట్రోల్లో ఉంటుంది. ఎట్ the same time తలకి సంబంధించి ఈ భాగంలో కుడితే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఓకే.
అందుకోసం అని చెప్పి కంట్లో అట్లా కుడితే ఇంకా డేంజర్ కదా, అందుకోసం అని చెప్పి ఇది వేసుకోవడం.
దీని రక్షణ కవచాన్ని వేసుకోవాలంటారు. ఓకే.
ఇది ఒకవేళ వేసుకోకుండా కుట్టవా కుడతాయా అంటే వేసుకున్నా వేసుకోకున్నా నైంటీ పర్సెంట్ కుట్టవు.
ఆ. ఓకే. ఓకే.
ఆ ఒక్క టెన్ పర్సెంట్ సేఫ్టీ కోసమే ఇది వేసుకోవడము.
ఓకే.
కొంచెం వాటి దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు పర్ఫ్యూమ్స్ లాంటివి కొట్టుకోకుండా, డార్క్ కలర్ డ్రెస్సెస్ వేసుకోకుండా, ఏదో నోట్లో వేసుకొని అంత స్మెల్స్ రాకుండా నీట్గా వెళ్తే అటాకింగ్ అనేవి చెయ్యవు.
హ్మ్. ఓకే. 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 అటాక్ ఏం చేయమంటారు. ఓకే. అలాగే మేడం, ఇప్పుడు ఈ సెటప్కి ఒక బాక్స్కి సంబంధించినటువంటి సెటప్కి ఎంత ఖర్చు అవుతుంది?
ఐదు నుంచి ఆరు వేలు అవుతుందండి
ఆరు వేల రూపాయలు. అంటే ఓన్లీ బాక్స్కి అవుతుందా, బాక్స్లో ఉన్నటువంటి అంత ఈగలతో పాటు, తేనెటీగలతో పాటు?
అంతా కలిపి మొత్తం మొత్తం
ఈ అంటే ఈ తేనెటీగలలో కూడా వివిధ రకాలుగా ఉంటాయని చెప్పారు.
అవును.
దానికి సంబంధించి ఏ ఏ రకమైనటువంటి ఈగలను పెంచుకుంటే రైతులకు మేలుగా ఉంటుంది?
ఈ మెల్లిఫెరా జాతిని పెంచుకుంటే ఎక్కువ బెనిఫిట్ ఉంటుందండి.
ఓకే. మెల్లిఫెరా జాతి ఈ
దీని తర్వాత సెరీనా ఉంటుంది.
సరేనా? ఓకే.
సెరీనా వచ్చేసి మన చెట్లకి వాటికి పెట్టేది.
ఓకే.
ఆ వాటిని కూడా ఇట్లాంటి బాక్సెస్లో పెంచుతాము, కానీ అవి కొంచెం చిన్నగా ఉంటాయి.
ఓకే.
ఇంకో ఫీల్డ్లో ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను.
ఓకే. ఓకే.
సెరీనాని పెంచడం వల్ల ఏంటంటే ఇట్లాంటి మ్యాంగో క్రాప్స్లో ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్. మామిడి తోటలో ఫలదీకరణం చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అంటారు.
ఎక్కువ ఉంటుంది.
ఓకే. అలాగే మేడం, ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్లయితే ఈ అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఈ యొక్క బిజినెస్ని మొదలుపెట్టి అంటే తేనె కోసమే కాకుండా దిగుబడిని మనం రెట్టింపు చేసుకోవడం కోసం, అలాగే వచ్చిన తేనెను కూడా మనము సేల్ చేసుకునేటువంటి విధంగా ఈ యొక్క బిజినెస్ కూడా కనబడుతూ ఉంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి దీని గురించి దీని గురించి ఎవరైనా తెలుసుకోవాలని అనుకుంటే, దీని గురించి ఇంకెవరైనా నేర్చుకోవాలని అనుకుంటే, దీనికి సంబంధించి ఏమైనా ట్రైనింగ్ లాంటివి కానీ, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, వాళ్ళు పెట్టుకోవడానికి ఇంకేమైనా అవకాశాలు కనుక ఉంటే కొంచెం వివరించండి మేడం.
దీని గురించిన ట్రైనింగ్స్ మేము ఎప్పటికప్పటికి ఎవరు ట్రైనింగ్స్ కావాలని వచ్చినా మేము సపోర్ట్ చేస్తామండి.
ఓకే ఓకే
మేము ట్రైనింగ్స్ ఇవ్వడము లేదా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి కూడా ట్రైనింగ్స్ ఇప్పించడము, ఫీల్డ్ విజిట్స్ చూపించడము, ఇంకా మీరు దీన్ని పెద్ద మోతాదులో స్టార్ట్ చేయాలి అని అనుకుంటే దీనికి సంబంధించి సబ్సిడీ లోన్స్లో కానీ ప్రతి చోట మేము మీకు హెల్ప్ చేస్తాము.
ఓకే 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 ఓకే
అదే కాకుండా మీరు బాక్సెస్ పెట్టుకున్న తర్వాత కూడా మీకు సపోజ్ ఇప్పుడు ఒక యాభై బాక్సులు పెట్టారనుకోండి, ఐదు వేలకే అనుకుందాం, ఎంత అవుతుంది?
ఓకే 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 రెండున్నర లక్షలు అవుతుంది.
రెండున్నర లక్షలు అవుతుంది.
ఓకే
మేము ఒక రెండు క్రాప్స్ మీకు వచ్చేసరికి వరకు మీకు వీటిని మెయింటైన్ చేయడము అదంతా మీకు ఇబ్బందిగా అనిపిస్తే మా ఫీల్డ్లోనే పెట్టండి, మా వర్కర్స్ ఉంటారు, మేము చేపిస్తాము.
ఓకే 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 ఓకే
రెండు సార్లు ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మీరు తీసుకెళ్ళొచ్చు.
ఓకే ఓకే మళ్ళీ తీసుకెళ్ళొచ్చు అంటారు. ఓకే
అట్లా ఏమవుతుందంటే ఆ రెండు సార్లకి మీకు ఒక క్వింటాల్ హనీ వస్తుంది.
ఓకే
ఫైవ్ హండ్రెడ్ చొప్పున అమ్ముకున్నా కూడా మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది రెండు నెలల్లో.
ఓకే అవునవును మేడం.
ఆ తర్వాత మీరు దీన్ని మెయింటైన్ చేసుకున్న దాన్ని బట్టి మీకు లాభం వస్తుంది.
ఓకే
అది మా కాన్సెప్ట్ శ్రీ natural honey నుంచి.
okay ఓకే
ఎందుకు అని అంటే ఈ ఫీల్డ్లో ఉమెన్స్ చాలా తక్కువ ఉన్నారు.
ఓకే
మన తెలంగాణ రైతులు కూడా పాలినేషన్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే
మేము రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడకండి అంటే వాళ్ళు అంటున్నారు పాలినేషన్ అవ్వట్లేదు అంటున్నారు.
ఓకే
సో మేము ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుందంటే హైబ్రిడ్ సీడ్స్ కాకుండా మన నాటు జాతికి సంబంధించిన విత్తనాలను కూడా ఎక్కువ పాలినేషన్ అవుతుంది.
ఓకే నాటు జాతికి సంబంధించినటువంటి పెంచుకోవడానికి అనుకూలంగా ఉంది. ఓకే
ఇప్పుడు నాటు నాటు జాతి విత్తనాలను వదిలేసి మనం హైబ్రిడ్కి ఎందుకు వెళ్ళాం?
ఓకే
ఎక్స్ట్రా క్రాప్ వస్తుందనే కదా.
ఓకే అవును మేడం.
అదే మన నాటు వాటిల్లో వచ్చింది అనుకోండి, ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం చూడొచ్చు కదా.
ఓకే అవును మేడం. ఓకే మేడం, ధన్యవాదాలు మేడం.
Thank you.
మీరు అంటే ప్రకృతి ప్రసాదించిన వాటిలో తేనెటీగల పాత్ర ఎంతో ఉంది. అంటే ప్రకృతికి తేనెటీగల యొక్క అవసరం ఎంతో ఉంది, రైతుకు ముఖ్యంగా రైతుకు తేనెటీగల యొక్క అవసరత ఎంతో ఉంది. దాన్ని మీరు ముందుండి టేకప్ చేస్తూ ఉన్నారు. అంటే కొన్ని లక్షల తేనెటీగలను, కొన్ని కోట్ల తేనెటీగలను మీరు ఇప్పటికే పెంచుతూ ఉన్నారు. దీని ద్వారా రైతులకు ఎంతో మీరు మేలు చేసిన వాళ్ళు. అలాగే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం మేడం.
ఇంట్రెస్ట్తో తను ఎక్కువగా ఉంటుంది, తను ఎక్కువగా ఫీల్
ఎవరైనా రైతులకు సలహాలు కానీ సూచనలు కానీ ఏమైనా ఇవ్వాలని అనుకుంటే మీ నెంబర్ని మేము డిస్క్రిప్షన్లో పెడతాం.
దిగిన కాడ నుంచి
కావాల్సిన వారికి మీరు కొంచెం సలహాలు సూచనలు ఇవ్వండి మేడం.
ఇరవై నుంచి ముప్పై మంది స్టాఫ్
తప్పకుండా.
ధన్యవాదాలు.
కంటిన్యూగా వర్క్ చేస్తున్నారు.
Thank you.
చూశారు కదా, తేనెటీగలకు సంబంధించి తేనెటీగ పెంపకం చేయాలనుకునేటువంటి రైతులు ఎవరైనా ఉంటే
అట్లాగే కొంతమంది యువత యువతలో అడిషనల్గా కాకుండా అడిషనల్గా మనకి ఇంకొక ఇరవై మంది వరకు వర్క్ చేస్తారు.
మెల్లిఫెరా జాతికి సంబంధించినటువంటి ఈగలను పెంచడం అనుకూలమని Shri naturals honey founder Sanjana గారు చెప్తా ఉన్నారు.
అంతేకాకుండా ఇప్పుడు లేబర్ డైలీ వర్క్ వచ్చేవాళ్ళు మంది ఉన్నారు సార్.
కాబట్టి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మేడం గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది.
సార్ హెల్త్ ఇష్యూస్ కానీ చాలా ఉన్నాయి. వాళ్ళకి బాగా ఇష్టం, ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ నుంచి బయటకు వస్తారు.
కావాల్సిన వారు సంప్రదించి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోగలరు.
అంతేకాకుండా ఒక ఆరోగ్యం ఉంటుంది, మైండ్ మెంటల్ ప్రెషర్ తగ్గుతుంది.
ధన్యవాదాలు. Stay tune Rythu Vidya channel.
ఈగలు అనేది కూడా.